సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనం ప్రారంభంలో మీరు కీబోర్డు లేదా హార్మోనియం నేర్చుకోవడానికి అనుకూలంగా తయారు చేయబడిన అన్నమయ్య కీర్తన notation బుక్లో ఈరోజు మనం Govinda naamalu, మీ అందరికీ ఎంతో ఇష్టమైన Govinda naamalu, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, ఈ Govinda naamalu 1.5 స్థితిలో మనం ఎలా సాధన చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం నేర్చుకుందాం అన్నమాట. రేవతి రాగం. సరే మా పని సా సని పమరి సా. షడ్జమము, సుదర్శనము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము. 1.5 స్థితిలో షడ్జమము, సుదర్శనము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము. సరే మా పని సా సని ప రి సా. మధ్యమ స్థాయి, తారాస్థాయిలో కూడా ఈ విధంగా మంద్ర స్థాయిలో కూడా మూడు స్థాయిలో ఆరోహణ అవరోహణ ఎక్కువసార్లు మీరు సాధన చేసినందువలన మీ ఫింగర్ మూమెంట్ స్పీడ్ పెరిగి ఈ Govinda naamalu తాలూకా స్వరాలు సులువుగా నేర్చుకునే అవకాశం ఉంది. అది మాత్రం గమనించగలరు. ఆరోహణ అవరోహణ ఎక్కువసార్లు సాధన చేయడం అనేది చాలా ప్రాధాన్యము. ఇందులో ఘాటు అనే స్వరం కూడా మనకు వస్తున్నది అనమాట. చూడండి, ఘాటు అంటే ఘాటు అనమాట. ఈ ఘాటు అనే స్వరం వచ్చి మీకు చెప్తాను. శ్రీనివాస గోవింద నీ నిసారి నీ సారి అని తారస్థాయిలో వస్తున్నాయి స్వరాలు. శ్రీ వెంకటేశ గోవింద నిన్ని నిసారి గరి స స స ఈ లైన్ ముందు ప్లే చేద్దాం. నిసారి నీ సారి ని ని సారి గ రి స స స. ఇక్కడ చూసారా, ఫస్ట్ లైన్లో మనకి ఘాటు వచ్చిందనమాట అనే స్వరం. భక్తవత్సల గోవింద సారి సాని నీ సాని బాబా భాగవత ప్రియ గోవింద పాణిని సారి గరి స స స.
సారి స ని స ని ప ప పాణిని సారి గ రే స స స. గోవింద హరి గోవింద నీ సారి రిని నీ సారి వెంకటరమణ గోవింద నీ నిన్ను సారి గరి స స స. నీ సారి రిని నీ సారి నీ నిని సారి గ రి స స స. నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద నీ నిసారి నీ సారి నిని నిని సారి గరి స స స. నీ సారి నీ సారి నిని నిని సారి గరి స స స. పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద ససారి సని ని సని ని పప పాణిని సారి గరి స స స. ససారి సని ని స ని పప. మళ్ళీ చెప్తాను. ససారి సని ని సని ని పప పాణిని సారి గరి స స స. బీజం రే స ని స ని ప స ని ప ని ప మ ని ప మ ప మ రి స రి ని రి స. ఈ ని అనేది మంద్రస్థాయి వస్తుంది అన్నమాట. పైన డాష్ కింద చుక్కుందంటే మంద్రస్థాయిలో నల్లమెట్టు అని అర్థం అన్నమాట. ఇది ఇక్కడ చూసారా, చుక్క డాష్ పైన ఉండి అంటే తారాస్థాయిలో నల్లమెట్టు అని అర్థం. ఒకవేళ అవేమి లేకపోతే మధ్యమ స్థాయిలో వాయిస్తారన్నమాట. కేవలము డాష్ మాత్రమే ఉంటే మధ్యమ స్థాయిలో నల్లమెట్టు, ఒక డాష్ చుక్క పైన ఉంటే తారాస్థాయిలో నల్లమెట్టు. పైన చూడండి, పైన డాష్ కింద చుక్క ఉంటే మంద్రస్థాయిలో నల్లమెట్టు. తెల్లమెట్లకైతే చూస్తే చుక్కలేం లేవు, మధ్యమ స్థాయిలో తెల్లమెట్టు అని అర్థం అనమాట. ఒకవేళ తారాస్థాయిలో తెల్లమెట్లు చుక్కలు ఉపయోగిస్తారన్నమాట. ఆ విధంగా మీరు notation ఫాలో అయితే మీరు చాలా సులువుగా నేర్చుకుంటారు. మన బీజం చూద్దాం. రే స ని స ని ప రే సని సని ప స ని ప ని ప మ స ని ప ని ప మ ని ప మ ప మ రి ని ప మ ప మ రి సరి నిరి స సరి నిరి స. మంద్రస్థాయి నిషాదం అన్నమాట. ఒకవేళ ఆ ఒరిజినల్ టెంపోలో వాయించాలంటే అలా వాయించాలన్నమాట. మనం బాగా సాధన చేసిన తర్వాత, ముందు సాధన చేసేటప్పుడు మాత్రం ఎక్కువ స్పీడ్తో సాధన చేయకూడదు. ఎప్పుడు కూడా ఏ సంగీత పరికరం మనం సాధన చేసినా కూడా సాధన అనేది చాలా నెమ్మదిగా ప్రారంభించాలి. ఎక్కువసార్లు సాధన చేసినందువల్ల స్పీడ్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనం వేగాన్ని అనుసరించి వాయించడం అనేది చాలా ప్రధానం, అది గమనించాలి. తర్వాత నందనందన గోవింద నీ నిసాసరి నీ సారి నవనిత చోర గోవింద నిని నిని సారి గరి స స స నీ నిసాసరి నీ సారి నీ నిసాసరి నీ సారి ని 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 సారి గ రి స స స. పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద స స సరి సని ని సని ని పప పాణిని సారి గరి స స స స స సరి సని ని సని ని పప పాణిని సారి గరి స స స. శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద. చూసారా? నిని నిని సారి రి నీ సారి నీ నిని సారి గరి స స స నిని నిని సారి రి నీ సారి నీ నిని సారి గ రి స స స. దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద సారి స నిని ని సని ని పప పాణిని సారి గరి స స స స రి స ని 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 స ని ని ప ప ప ని ని స రి గ రి స స స. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, నీ సరి రి ని నీ సారి నీ ని ని సారి గ రి స స స. నీ సారి రి ని నీ సారి నీ ని ని సారి గ రి స స స. మళ్ళీ నెక్స్ట్ లైన్ ప్రారంభమయ్యేటప్పుడు బీజం ఉంటుంది. రి స ని స ని ప స ని ప ని ప మ ని ప మ ప మ రే స రి ని రి స. ఈ బీజం అయితే నెక్స్ట్ కంటిన్యూ చేస్తారు. అలాగా గోవిందనామాలు అన్నీ కూడా ఈ ఇంతవరకు నేను చెప్పిన స్వరాలు మీరు బాగా నేర్చుకుంటే మొత్తం గోవిందనామాలన్నీ కూడా మీరు ఏ సంగీత పరికరం పైన కూడా సునాయాసంగా మీరు వాయించగలరు. మంచి సాధన చేయండి. స్వామివారి కృపా కటాక్షములకు మీరు ఆ స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ భక్తిపూర్వకంగా సాధన చేసి మీరు మంచి సంగీతంలో బాగా రాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఈ బుక్ మీరు సాధన కొరకు పోస్టల్ ద్వారా కావాలనుకుంటే 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి బుక్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో ఆ బేసిక్ సరళ స్వరాలు, అలాగే నాగిని మ్యూజిక్, తర్వాత ఇవన్నీ కూడా ప్రారంభంలో నేర్చుకోవడానికి అనుకూలంగా చాలా మంచి అంశాలను ఇందులో పొందుపరచడం జరిగింది. 25 అన్నమయ్య కీర్తనలతో పాటు ఒక 5 సినీ భక్తి గీతాలు, శివశివశంకర, తర్వాత శ్రీశైలవాస, నమో వెంకటేశ్వర ఇటువంటి పాటలు కూడా ఇందులో స్వరాలతో పొందుపరచడం జరిగింది. చాలామంది అభిమానులు ఈ బుక్ ఆర్డర్ పెట్టి నేర్చుకుంటున్నారు. కీబోర్డు, అలాగే హార్మోనియం కాకుండా వీణ, వైలిన్ నేర్చుకోవడం కూడా, అంటే కొంతవరకు వాళ్ళు గురువులతో నేర్చుకున్న మధ్యలో వాళ్ళు కంటిన్యూ చేయడానికి అవకాశం లేకపోతే వాళ్ళకి స్వరాలు ద్వాదశ స్వరస్థానాలు ప్లే చేయవచ్చు కదా. 3 స్థాయిలు ద్వాదశ స్వరస్థానాలు మీరు వీణ పైన కానీ, లేదా వైలిన్ పైన కానీ, సాక్సోఫోన్ పైన కానీ, లేదా క్లారినెట్ పైన కానీ మీకు ప్లే చేయడం వస్తే ఈ పుస్తకం చాలా సులువుగా మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది మహిళా అభిమానులు వీణ నేర్చుకోవడానికి కూడా ఈ బుక్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. వాళ్ళు దానికి కారణం ఏంటంటే వాళ్ళకి ద్వాదశ స్వరస్థానాలు ప్లే చేయడం వచ్చు కనుక, 3 స్థాయిలో ఎలా ప్లే చేయాలో వాళ్ళకి ప్రాథమిక అంశాలు తెలుసు కనుక ఈ స్వరాలు చాలా సులువుగా అర్థం చేసుకొని వాళ్ళు నేర్చుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని, సంగీతంలో బాగా రాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.